హాయ్ ఫ్రెండ్స్, మంచి రోజు అందరికీ. మన అభినేత్రి పదహారవ ఎపిసోడ్ వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కదా? ఒక చిన్న మాట, నేను చెప్పేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం బాగలేకపోయినా, వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్ అయిపోండి, అడ్జస్ట్ అయిపోతారని అనుకుంటున్నా. సరే, ఇకపోతే ఎపిసోడ్లోకి వెళ్దామా? అరే, నాకెందుకో నువ్వు గుర్తు రాగానే నాకు ఎక్కడ లేని ధైర్యం అనిపించింది, చాలా మనశ్శాంతిగా కూడా అనిపించింది. ఆ రోజు ప్రతిరోజులాగా టెన్షన్తో నిద్రలేచే నేను నీవు గుర్తు రావటం వలన ఎంతో సంతోషంగా జోష్గా లేచి ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఆల్రెడీ నా ఫియాన్సీ మా బాస్ కొడుకుతో మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను బాస్ కొడుకు పిలవటం వలన నేను రూమ్లోకి వెళ్ళి విష్ చేశాను. నాకు వాడిని చూస్తే చాలా అంటే చాలా చిరాకు వస్తుంది, అసహ్యం కూడా వేస్తుంది. కానీ నా ఫియాన్సీ కోసం తప్పక బాస్ కొడుకుతో నవ్వుతూ ఉండాల్సి వస్తుంది. బాస్ కొడుకు ఒకసారి చెప్పి ఒక సారీ చెప్పి, అరే రాత్రి మత్తులో ఏదో తెలియక అలా చేశాను, సారీరా ఏమీ అనుకోకు, నాకు కొంచెం డోస్ ఎక్కువైంది, ఎవరో కొంచెం స్ట్రాంగ్గా కల్పించారు అని చెప్పాడు నాతోటి. ఇక నేను చేసేదేమీ లేక సరే సరే ఇప్పుడు నన్ను ఎందుకు పిలిచారు చెప్పండి అన్నాను. నువ్వు సీనియర్ మేనేజర్గా ప్రమోట్ అయ్యావు, ఆ గుడ్ న్యూస్ చెప్పడానికి పిలిచాను అని చెప్పాడు. నేను అప్పుడు అక్కడ ఉన్న ఫైనాన్షియల్ పరిస్థితిలో నాకు కొంచెం అది హ్యాపీగానే అనిపించింది. కానీ వీడి రికమెండేషన్ వల్ల ఏదైనా ఇచ్చారా అనుకున్నాను. డైరెక్ట్గా అడిగేశాను కూడా. అలా ఏమి కాదు, నీ డెడికేషన్ వర్క్ చూస్తే చైర్మన్ నీకు ప్రమోట్ చేయమని చెప్పారు, అంతేకాని నా రికమెండేషన్ ఏమీ లేదు అని నా ఫియాన్సీ చెప్పాడు. సరే అని నేను రూమ్ బయటికి వచ్చేసి వర్క్ చేసుకుందామని ఏదో ఫైల్స్ మర్చిపోయి మరలా రాబోయాను. వెంటనే వారు మాట్లాడుకుంటున్న మాటలను విని ఆగిపోయాను. అక్కడే అది నీకు రావాల్సిన ప్రమోషన్ కానీ నీ మీద ఉన్న కోపంతో వారు నాకు ఇచ్చారు అని తెలిసింది. నాకు అప్పుడు చాలా అంటే చాలా బాధగా కలిగింది. వాళ్ళు అనుకుంటున్నారు, ఎంత ధైర్యం వాడికి, నా మీద చెయ్యి వేస్తాడా, వాడిని అక్కడే జాబ్ నుంచి తీసేసేయాలి అనుకున్నాను. కానీ మా నాన్న అస్సలు ఒప్పుకోలేదు. అలా గొడ్డు చాకరీ చేసేవాళ్ళు మన కంపెనీలో చాలా ముఖ్యం, అందుకని వాడిని జాబ్లోంచి తీసేయటం ఎట్టి పరిస్థితుల్లో కుదరదు అని చెప్పాడు. మా నాన్న అలా చెప్పడం వల్ల వాడు బతికిపోయాడు అని నా బాస్ కొడుకు నా ఫియాన్సీతో చెప్తున్నాడు. లేదంటే ఈరోజు వాడు ఆఫీసులో కాలు పెట్టడం కాదు కదా, మన ఆఫీస్ గాలి కూడా పీల్చలేకపోయేవాడు అని బాస్ కొడుకు చెప్పగానే నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది. వెంటనే డోర్ ఓపెన్ చేసి అలాగే లోపలికి వెళ్ళాను. మీకు కొంచెమైనా సిగ్గు గాని బుద్ధి గాని ఉందా? ఒక మనిషి వాల్యూ తెలియకుండా ఈ విధంగా మాట్లాడుతున్నారు అని అన్నాను. వాడు వెంటనే, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, సరేలే పోనీలే అని బుజ్జగిస్తే ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు ఉన్న పొజిషన్కి ఈ జాబ్ ఇవ్వటమే ఎక్కువ, అలాంటిది వీడికి నచ్చావు కదా అని వాడు నీకు ప్రమోషన్ కూడా ఇచ్చాడు, ఎందుకో తెలుసా, నా ఫ్రెండ్ వనే. ఏ తెగ మిడిసిపడుతున్నావు, అసలు ఒకసారి బయటికి వెళ్ళి చూడు, నా అంత మంచివాడు నీకు దొరుకుతాడా ఎక్కడైనా?
ఒకవేళ దొరికినా నువ్వేదో ఎర్రగా బుర్రగా ఉన్నావు కదా అని రెండు రోజులు వాడుకొని విసిరేస్తాడు తప్ప నిన్ను జీవితాంతం పెళ్లి చేసుకుని పోషిస్తా అని చెప్పడు. ఒకవేళ వచ్చినా నీ డబ్బుకి ఆశపడి లేదంటే నీ అందానికి ఆశపడి చూసి నిన్ను చూసి పెళ్లి చేసుకుంటాడు అంతే. నేను కూడా ఏదో మా చిన్నప్పుడు అమ్మా నాన్నలు మీ నాన్నకు ప్రమాణం చేశారు కదా అని నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటున్నా, లేదంటే ఎప్పుడో నీకు నాకు చెల్లిపోయేవి అని అన్నాడు. అవునా, సరే, ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే నీళ్లు చెల్లిపోతాయిలే, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని ఈరోజు ఫిక్స్ అయిపో. నేను జన్మలో నిన్ను పెళ్లి చేసుకోను, నువ్వు చూస్తూ ఉండు. ఆరు నెలలు అంటున్నావు కదా, నేను ఆరు సంవత్సరాలు పెద్దయినా తెలిసినా కూడా నన్ను పెళ్లి చేసుకోవటానికి ఒకడుంటాడు భూమి మీద, వాడిని వెతికి మరీ పెళ్లి చేసుకుంటా చూడు. నువ్వంటున్నావు కదా నా డబ్బు గురించి ఆశించి పెళ్లి చేసుకుంటాడని, డబ్బు కాదు కదా, నాతో ఎటువంటి సంబంధం లేకపోయినా నాతో బతకటానికి ఒప్పుకొని ఉండే మనిషిని వెతికి నీ ముందుకు తీసుకొస్తా అని ఆవేశంలో ఏదేదో అనేసి నేను బయటకు వచ్చేశాను. నాకు అప్పుడు తెలియదు నిజంగా అలాంటి ఒకడు ఉంటాడా భూమి మీద అని. అలా కోపంలో నేను వచ్చేశాను బయటికి. ఆ రాత్రి ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది మా అమ్మ నాన్నకి. మా అమ్మ నాన్నతో, ఏంటి నీ కూతురు పైనుండి దిగి వచ్చిందనుకుంటుందా ఏంటి, వాడి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటే దీనికి ఏమి రోగమంట, అంత రోషం ఎందుకు దానికి, వాడు చెప్పినట్లు వినొచ్చు కదా, ఏదో ఛాలెంజ్లు చేసిందంట కదా, దాన్ని ఎవరో పెళ్లి చేసుకుంటాడని చూద్దాం, ఒకవేళ వచ్చినా మన ఆస్తిని చూసి చేసుకోవాల్సింది కానీ దీని మొహం చూసి ఎవరు చేసుకుంటారు అని అమ్మ చెప్తూ ఉంది. నాన్న కూడా ఏమీ మారు మాట్లాడకుండా వింటూ పడుకున్నాడు తప్ప నా కూతురికి ఏం తక్కువ అని ఒక్క మాట కూడా చెప్పలేదురా. నాకు చాలా అంటే చాలా బాధ వేసింది. అది నిజంగా నా సొంత అమ్మాయి ఉండి ఉంటే అసలు ఇలా ఒక మాట అననిచ్చేదా? ఈ లోకంలో పిల్లలు అనేది డాంబికం చూపించుకోవటం కోసమేనా? పెళ్ళిళ్ళు అనేవి ప్రెస్టేజెస్ నిలుపుకోవటం కోసమేనా? పిల్లల ఇష్టాయిష్టాలకి మనసుకి ఏ సంబంధం ఉండదా? పైకి అందరూ ముందు నవ్వుతూ నగలు దిగేసుకొని మంచి బట్టలు కట్టుకుంటే చాలా సుఖంగా ఉన్నట్లేనా? ఇంట్లో ఎంత కుమిలిపోతున్నారో, ఏం బాధపడుతున్నారో తల్లిదండ్రులకు అవసరం ఉండదా? అదేమంటే అడ్జస్ట్ కాలేదు, తిరుగుబోతులా తిరుగుతుంది, అహంకారం అని ఎన్నో టాక్స్ ఇస్తారు మా మీద. మగవాడు అనే ఒక్క మాట కూడా బయట వాళ్ళకి తెలియదు. వాడు పరువు తీయటం ఎందుకులే అని నోరు మూసుకొని నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది. మంచితనం అనే ముసుగులో ఇలా ఎంతమంది ఆడవాళ్ళు ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో కుమిలిపోతున్నారో కదా అని తను కొంచెం ఫీల్ అవుతూ చెప్పింది. నేను తన భుజం నిమురుతూ ఓదార్చినట్లు తట్టాను నా చేతితో. అలా నేను చాలా రోజులు బాధపడ్డానురా. మరలా నాకు నేనే ధైర్యం చెప్పుకొని, ఛ, ఎవరో ఒకరి కోసం నేను హర్ట్ అవటం ఏంటి, వాడు లేకపోతే నాకు జీవితం ఉండదా ఏంటి అనుకొని వర్క్ చేసుకుంటూ నా పని నేను చేసుకుంటున్నాను అంటూ తన చేతితో నా గడ్డంను నిమురుతూ చెప్పింది.
తను ఇప్పుడు దాకా గలగల నవ్వుతూ సంతోషంగా నా కళ్ళ ముందు కనపడుతుంటే తనకి ఎటువంటి కష్టాలు లేవు అనుకున్నాను. చాలా అల్లరి పిల్లలాగా డబ్బున్న అమ్మాయి, తనకి ఏమి బాధలుంటాయి అనుకున్నాను. కానీ తన చిరునవ్వు వెనక ఇంత బాధ ఉందా అని తెలిస్తే నా హృదయం చాలా బాధగా అనిపించింది. ఆ క్షణంలో నేను తనకు ఏం చేయలేను అనిపించింది. జీవితాంతం తనకి ఎటువంటి కష్టం లేకుండా చూసుకోవాలి అని, నేను తనకి అండగా ఉండాలి, తను కోరుకున్న కోరికలన్నీ మ్యాక్సిమం నాకు కుదిరిన అంతవరకు తీర్చాలి అనుకున్నాను. అయినా మనం అనుకున్నవన్నీ జీవితంలో జరగవు కదా, అందుకని నేను ఎక్కువగా ఏమీ ఫీల్ అవ్వను దేని గురించి. హాయ్ గైస్, ఈ ఎపిసోడ్ ఇంతటితో అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాం. నిజంగా అమ్మాయి చెప్పినట్లు అంతే కదా, చాలామంది పైకి నవ్వుతున్నట్లే ఉంటారు, కానీ వారి జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు ఉంటాయి కదా. సరే, ఈ కథ మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా అభినేత్రి కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ముందు ముందు రాబోయే ఎపిసోడ్స్ ఇంకా మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.